ఇవి చాక్లెట్, అసలు ఇవి వీడియోలో కూడా లేదు, ఫస్ట్ టైం.
పెట్టారా? చాక్లెట్, డార్క్ చాక్లెట్ బ్రౌన్ అండి.
ఇవి పర్పల్, లెవెండర్ కలర్.
ఓకే అండి.
ఇవి కాశ్మీరీలో, ఇవి కాశ్మీరీ మల్టీ కలర్లో ఉంది. ఇవి కొంచెం మీకు ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది, రియాన్ లాగా ఫీలింగ్, బట్ ఇవి స్లబ్ కాటన్ ఉంది. ఇవి వైట్ పైన కూడా న్యూ న్యూ కలర్స్ ట్రై చేసిన.
ఓ light lavender
Surf blue colour light, ఇవి చాలా నడుస్తుంది అందరికీ, సూపర్ ఉంటుంది.
వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇవి అవుట్ ఆఫ్ ఇండియా కూడా చాలా అంటే లైక్ చేస్తుంది ఈ కలర్స్ అన్ని, పెస్టల్ అందుకే యాడ్ చేసిన.
<laughs>
కాశ్మీరీలో ఫుల్ జాల్ వర్క్.
ఓకే.
ఇవి ఎట్లా ఫుల్ మొత్తం మధ్యలో కూడా ఫుల్ హెవీ వర్క్ ఉంది. కాంట్రాస్ట్ నెక్ దగ్గర అండ్ బార్డర్ దగ్గర హెవీ వర్క్ ఉంది చూడండి. ఇవి చికెన్ కర్రీ వర్క్లో ఫ్రాక్, ఇందులో kurthis కూడా ఉంది, షార్ట్స్ కూడా ఉంది, షార్ట్ కుర్తీ కూడా ఉంది, ఆర్ లాంగ్ కూడా ఉంది, ఫ్రాక్ కూడా, షార్ట్ ఫ్రాక్ కూడా ఉంది, లాంగ్ ఫ్రాక్ కూడా ఉంది.
ఓకే,
ఇవి అంటే సమ్మర్ చాలా ఎక్కువ నడుస్తుంది కదా, అందుకే కొంచెం చూపించిన చూడండి.
నడుస్తుంది. ఇది అనార్కలి అండి.
అనార్కలి ఫ్రాక్ ఉంది, చాలా ఉంది ఆల్రెడీ.
దీంట్లో ప్రీవియస్గా చాలా వీడియోస్ ఇచ్చున్నాము. వీటిలో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి.
అంగరక్క ప్యాటర్న్లో ఇవి ఎట్లా వస్తుంది, చాలా కలర్స్ ఉంది మేడం.
ఓకే, ఎన్ని కలర్స్ వచ్చాయి మ్యామ్ దీంట్లో?
అవి అన్ని racks, full rack,
ఇవా చాలా బాగుంది. ఎంత అండి ఇది ప్రైస్? సో దీనికి ఏంటంటే బ్యాక్ కూడా వచ్చింది. ఇట్లా డాబీ వీవింగ్ అనేది ఇలా వీవింగ్ ఉంది, ఇక్కడ hand work ఉంది.
full hand work, సెల్ఫ్లో ఓంబ్రే స్టైల్ వస్తుంది.
ఓకే, ఇలా
కొంచెం డిఫరెంట్ కావాలి అంటే ఇవి మీకు అడ్జస్టబుల్ డోరీ ఉంది, మిర్రర్ వర్క్ ఉంది, బార్డర్లో కూడా చూడవచ్చు, మంచి డిజైన్స్ ఉంది అట్లా.
బ్యాక్ కూడా కొంచెం వర్క్ ఇచ్చారు. హే గాయ్స్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Madhuri handlooms మనకి chaitanyapuri మెట్రో స్టేషన్ దగ్గర ఉంటుంది. అండ్ చాలా ఇయర్స్ నుంచి వీళ్ళు ఈ చికెన్ కర్రీ kurthis ఉంటాయి కదా, చికెన్ కర్రీ అంటే మనకి జస్ట్ kurthis అనుకుంటాం, హెవీ పార్టీ వేర్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయండి. సో ఎప్పుడు వీళ్ళ దగ్గర ఉండే ఆల్మోస్ట్ అన్ని రకాల చికెన్ కర్రీ డ్రెస్సులు నేను చూపించేశాను. ఈసారి వీళ్ళ దగ్గర యూనిక్గా యాడ్ చేసిన జైపూరి ప్రింట్స్, బ్లాక్ ప్రింట్స్తో వచ్చిన kurthis, 2 piece dresses, 3 piece డ్రెస్సెస్తో పాటు ఇలా చాలా హ్యూజ్ వెరైటీస్ ఆఫ్ చికెన్ కర్రీ కుర్తీస్ని కూడా షేర్ చేస్తానండి. అండ్ షాప్ అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. chaitanyapuri మెట్రో స్టేషన్ దిగంగానే జస్ట్ 2 మినిట్స్లో మీరు ఇది షాప్ రీచ్ అయిపోవచ్చు. Chaitanya chambers అడ్రస్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చా. మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మీడియం సైజెస్లోనే కాకుండా మీకు బిగ్ సైజెస్లో లైక్ అప్ టు 50 సైజెస్ వరకు కూడా మోర్ వెరైటీస్ వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయండి. వెరైటీస్ చూద్దాం. Hi ma'am.
Hello నమస్కారం అండి.
so నమస్తే మ్యామ్. సో మనం ఎప్పుడు చికెన్ కర్రీస్ ఎక్కువ చూపించేవాళ్ళం, ఈసారి
ఇప్పుడు ప్రింట్లో ఉంది జైపూరిలో. ఇవి కొంచెం అంటే స్ట్రేట్ కట్ లేదు, ఇక్కడ నుంచి మీకు చూపిస్తా. ఇవి princess cut, both side front and back side చూడొచ్చు.
okay
ఇవి ఇక్కడ నుంచి మీకు ఏ లైన్ కుర్తా ఉంది, హిప్ ఎక్కువ ఉంది వాళ్ళకి కూడా కంఫర్టబుల్గా వస్తుంది.
ఓకే, ఈజీగా ఉంటుంది.
ఇంకా ఇక్కడ నుంచి స్టిచ్ కనిపిస్తుంది కదా, ఇవి మొత్తం Prince cut ఉంది.
Prince cut.
Back side, front side, both side వస్తుంది.
So that
different types prints ఉంది, ప్యూర్ కాటన్ మెటీరియల్ ఉంది, హ్యాండ్లూమ్ కాటన్ ఉంది,
ఓకే, ఈ prince cut front and back ఉండడం వల్ల మనకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది.
ఫిట్టింగ్ పర్ఫెక్ట్ వస్తుంది. అదే ఇందులో మీకు sizes medium, large, XL, double XL.
ఓకే, అదెంతండి price?
1050 అన్ని.
Shipping?
Shipping extra.
Okay.
2500 bill ఉంది అంటే ఫ్రీ షిప్పింగ్ ఉంది ఆల్ ఓవర్ ఇండియాలో.
Okay.
Door delivery DTC courier ద్వారా. ఇంకా తక్కువ ఉంది అంటే అడిషనల్ ఛార్జెస్. ఇవి చూడండి ఎట్లా డిఫరెంట్ different A line kurti, princess cut,
Okay. అంటే మనకి ఏ line kurtis cuts కూడా వచ్చాయి. ప్రిన్సెస్ కట్ ప్యూర్ జైపూరి కాటన్లో. Okay. Medium to double XL అమ్మా.
medium to double XL.
1050 free shipping. 2500 above bill చేసిన వారికి ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది. అన్ని విత్ పాకెట్స్.
పాకెట్స్ కూడా ఉంది.
రెండు వైపులైనా సింగిల్ సైడ్ అండి?
Single one side.
Single side pocket వస్తుంది.
ఇవి సిల్క్లో ఉంది ఒకటి డిజైన్స్. ఇంకా అన్ని ఇంకా ప్రింట్స్ ఇందులో ఎవ్రీ 10-20 డేస్లో డిఫరెంట్ డిఫరెంట్ వస్తూ ఉంటాయి.
మస్లిన్. కొత్త ప్రింట్స్ వస్తూ ఉంటాయి.
అదే అదే.
ప్రజెంట్ అయితే ఈ ప్రింట్స్ ఉన్నాయండి. Yeah, so one more beautiful print అండి.
ఇంకా ఉంది అంటే నడుస్తుంది అంటే స్క్రీన్ షాట్ తీసుకొని మెసేజ్ చేయండి, సైజ్ మెన్షన్ చేయండి, ఇంకా ఫోటో పంపిస్తా.
ఓకే.
దీని తర్వాత వచ్చేసి ఇవి బ్లాక్ ప్రింట్లో ఫ్రాక్ వన్ పీస్, వెస్టర్న్ లాగా కూడా యూస్ చేయవచ్చు, ఇండియన్ లాగా కూడా యూస్ చేయవచ్చు.
ఓకే. ఓకే. సింగిల్ పీస్ లాగా కూడా వాడుకోవచ్చు.
వన్ పీస్ ఉంది, మెటీరియల్ కూడా చాలా స్మూత్ ఉంది.
యా, చాలా సాఫ్ట్. అండ్ సైడ్ వచ్చేసి మనకి ఇలా సింపుల్గా స్టైలిష్ కోసం లేదంటే సైడ్ అడ్జస్ట్మెంట్కి.
డోరీ వస్తుంది.
ఇదెంత అండి?
ఇవి 1450
1450. కింద ఇలా ఫ్రిల్ ఇచ్చారండి. చాలా స్టైలిష్ లుక్ అయితే ఉంటుంది. వీటిల్లో కూడా వెరైటీస్ ఉంటాయా?
ఉంది.
ఓకే.
ఇవి చూడొచ్చు మీరు, కలీ ప్యాటర్న్లో ఫ్రాక్ ఉంది. ఇవి బ్లాక్ ప్రింటింగ్ సేమ్.
ఇది మెటీరియల్ ఏంటి మా?
ఇవి slub cotton.
Slub. Okay. Long frock ఇది.
ఇవి ఎట్లా లాంగ్ ఫ్రాక్ వస్తుంది, అడ్జస్టబుల్ డోరీ వస్తుంది, మీరు అంటే అడ్జస్ట్ చేయవచ్చు.
ఓకే.
ఈ ప్రింట్లో 3 కలర్స్ ఉంది, Black, blue, pink,
okay. ఆ ప్రింట్ అయితే చాలా బాగుందండి. ఇది రాణి పింక్. ఇంకా అదే ప్రింట్లో మనకి ఇది రాణి పింక్ కలర్. అండ్ ఇది వచ్చేసి మంచి peacock blue.
peacock blue, navy blue and black.
Okay. 4 prints వచ్చాయి. సింగిల్ పీస్ లాగా వాడేసుకోవచ్చు అండి.
4 colours.
చాలా బాగుంది. ఇక్కడ నెక్ దగ్గర కూడా కొంచెం మంచి వర్క్ అయితే ఇచ్చారు చూడండి.
హ్యాండ్ వర్క్ ఉంది పైన.
4 కలర్స్ వచ్చాయి. Same print, material slub cotton. 1400 1450.
1450. ఇవి వచ్చేసి మీకు బ్లాక్ కలర్లో మంచిగా ఒక ప్రింట్ ఉంది.
ఓకే, నైస్ అండి. ఇదెంతండి?
సేమ్ 1450, ఫ్రాక్ 1450.
ఓకే.
ఇవి ఇంకా బ్లాక్లో ఇంకా ఒక ప్రింట్ ఉంది.
ఓకే. యోక్ పార్ట్లో మీకు ఇక్కడ కొంచెం సింపుల్ మిర్రర్ వర్క్ ఇచ్చారండి.
చిన్న చిన్న ఉంది,
క్లోజ్డ్ కాలర్ ఇచ్చేసారు. అండ్ స్లిట్ ఉంది ఇక్కడ.
ప్లేట్స్ వస్తుంది.
ఇక్కడ మనకి స్లిట్ ఉంది. ఇక్కడ వరకు బటన్స్ ఇచ్చారు. కింద ఫ్రిల్ ఇచ్చారండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంది ఆ frill.
Full pictures కూడా కావాలి అంటే పంపిస్తా.
ఓకే.
అంటే వేర్ చేసి ఎట్లా లుక్ వస్తుంది అవి కూడా పిక్చర్స్ ఉంది మా దగ్గర.
ఓకే.
చూడండి అట్లా.
నైస్.
ఇవి చూడండి,
ఓకే. ఇంకా ఫ్లేరీగా.
ఫుల్ హెవీ ఫ్లేరీ ఉంది. ఇంకా ఇవి ప్లస్ సైజెస్లో కూడా ఉంది,
ఓకే. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా బీడ్స్ అది ఇచ్చారండి. అంటే ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉంటాయండి?
హ్యాండ్ వర్క్. ఇవి మీడియం నుంచి XXL వరకు 1450 are 48, 50, 52 వరకు 1550 పడుతుంది.
ఓకే అండి. రయానా?
ఇందులో 3 కలర్స్ ఉంది, మరూన్, వైన్ అండ్ ఇవి.
ఓకే. ఇదే
ఇవి వచ్చేసి మీకు
ఇంకో కలర్. ఓకే అండి.
ఇంకా ఫ్రాక్లో ఇవి ఇంకా వెరైటీ.
ఓకే ఓకే. సో ఇంకో బ్యూటిఫుల్ వన్ అండి. ఇది కూడా రయానా మ్యామ్?
రియాన్ బట్ హెవీ రియాన్ ఉంది.
ప్రింట్స్ బాగున్నాయి యాక్చువల్గా. అంటే మెత్తగా మనకి హాయిగా ఉండే మెటీరియల్.
ఇవి అన్నీ Hand block, Machine block లేదు.
okay. ఓకే.
ఇంకా ఇవి 1450.
ఎంతండి ఇవి? ఇక్కడ యోక్ పార్ట్కి అయితే ఇలా వర్క్ ఇచ్చారు. స్ట్రెచ్ ఉందా అండి దీనికి?
ఇవి ఎట్లా adjustable,
Back and front adjustable వచ్చింది.
ఇవి డోరీ ఉంది కదా,
Got it. Okay
ఇట్లా అడ్జస్ట్ చేయవచ్చు.
ఓకే. ఎలాస్టిక్ ఉందిలేండి.
ఎలాస్టిక్ లేదు మేడం, డోరీ.
డోరియా. Okay, nice. So కావాల్సినంత అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇవి ఎట్లా లూజ్ అయింది, ఇవి జస్ట్ ఎట్లా చేస్తుంటే ఆటోమేటిక్ సిస్టమ్ లాగా ఉంది.
ఓకే.
జస్ట్
ఎస్. సో ఇవి ఏ సైజెస్లో ఉన్నాయండి?
38, 40, 42, 44, 46లో కూడా ఉంది కొంచెం.
ఓకే, అంటే మీడియం టు XXL.
ఇవి 3 పీస్
ఓకే, ఇది ఎంత పడుతుందండి?
2250.
ఓకే, మల్ కాటన్లో కొంచెం డిఫరెంట్గా ఉందండి, రెగ్యులర్ చూసే దానిలా కాకుండా ఇలా ఇక్కడ ఒక ప్యాటర్న్ తీసుకున్నారు, ఇలా ప్రింట్ ఇచ్చారు.
ఇవి కూడా బ్లాక్ ప్రింట్,
స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా bell Sleeves, bottom కూడా మల్ కాటన్లోనే వచ్చింది.
bell sleeves.
దుపట్టా వచ్చేసి కోటా డోరియాలో వచ్చింది.
ఇవి ప్యాంట్ కూడా మీకు కంఫర్టబుల్గా ఉంటుంది, మంచిగా ఉంది.
యా, ఓకే, సాఫ్ట్ మెటీరియల్ అండి.
ఇవి దుపట్టా. ఇవి వచ్చేసి మీకు సాఫ్ట్ మెటీరియల్ ప్యూర్ ఉంది ఇది.
ఓకే,
ఇందులో వన్ మోర్ బ్లాక్ కలర్ ఉంది,
ఈ కలర్ కూడా చాలా బాగుంది, ఇందాక చూసాము. వైట్లో ఉంది, creamy white and బ్లాక్లో.
creamy white or black, 2 కలర్స్లో ఉంది.
okay, సో నెక్ ప్యాటర్న్ కూడా బాగుంది, ప్రింట్ కూడా మంచి ప్రింట్ అండి.
ఇవి కొంచెం ఫ్రాక్ ప్యాటర్న్లో 3 పీస్ ఉంది.
ఓకే
ఇవి చూడొచ్చు మీరు, చాలా మంచి గేరా ఉంది.
ఓకే
ఇవి natural dye hand block.
okay ఓకే
ఇవి బ్లాక్స్ కూడా రేర్ బ్లాక్స్ ఉంది. ఇంకా ఇవి ఇక్కడ కూడా చిన్న చిన్న మీకు zari work and hand work పెద్ద ఉంది.
okay అండి. దుపట్టా కూడా మంచి దుపట్టా. ఓకే
Are dupatta కూడా మీకు ప్యూర్ మల్మల్ కాటన్లో ఉంది, హ్యాండ్ బ్లాక్ ఉంది, ఫుల్ అట్లా ప్లెయిన్ లేదు, ఫుల్ అట్లా. ఇంకా ప్యాంట్ కూడా స్టిచ్చింగ్ చూడండి ప్యాంట్ ఇది.
ఓకే, మంచి ప్యాంట్ అయితే ఇచ్చారు.
ఇక్కడ కిస్తా దగ్గర కూడా మీకు అట్లా ఎక్స్ట్రా పార్ట్ ఉంది.
ఎంత పడుతుందండి ఇది?
పర్ఫెక్ట్ వస్తుంది 2250.
2250. నైస్,
లోపల లైనింగ్ కూడా మీకు ప్యూర్ మల్మల్ది ఉంది.
ప్యూర్ మల్మల్తో వచ్చింది. ఓకే అండి.
ఇందులో కూడా సైజెస్ 38 నుంచి 46 వరకు ఉంది.
Okay, next variety.
2 piece ఉంది ఇవి.
Okay,
కాటన్లో సేమ్ ప్రిన్స్ కట్ వస్తుంది, ఏ లైన్ కుర్తా వస్తుంది, ప్యాంట్ వస్తుంది.
contrast కలర్తో బాటమ్ ఇచ్చారు.
1450. ఇది
బాటమ్కి కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ యూస్ చేశారండి. సైజెస్ XXL వరకు ఉంటాయి. ప్లస్ సైజెస్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి.
ఉంది. లక్నో చికెన్లో కూడా చాలా ఉంది.
Cot set.
ఇవి కాట్ సెట్ టైప్లో ఉంది. నెక్ దగ్గర మొత్తం ఎట్లా beads and sequence work వస్తుంది.
Okay,
ఇది ప్యాంట్
సేమ్ మెటీరియల్తో బాటమ్ తీసుకున్నారు. ఓకే అండి. ఇది ఎంత పడుతుంది ప్రైస్?
1450.
ఓన్లీ 1450. మెటీరియల్ కూడా బాగుంది, స్టైలిష్ లుక్ ఉంటుందండి.
ఇంకా ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ వస్తూ ఉంటుంది.
వస్తూ ఉంటాయి, మీరు విజిట్ చేసి తీసుకోవచ్చండి. చైతన్యపురి మెట్రో, చైతన్య ఛాంబర్స్లో ఉంటుంది.
చైతన్యపురి మెట్రో స్టేషన్ దగ్గర ఉంది.
వాట్సాప్ చేయండి, లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. నెక్స్ట్ వీళ్ళ దగ్గర బాగా ఫేమస్ అయినటువంటి చికెన్ కర్రీ కుర్తీస్ని చూద్దాము. సో ఇవన్నీ కూడా Chikankari kurtis.
Chikankari machine వర్క్లో అంటే స్టార్టింగ్ రేంజ్లో ఉంది.
ఓకే, అంటే ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ దాకా ఉంటాయి మ్యామ్ మన దగ్గర చికెన్ కర్రీలు?
550 నుంచి 2000 వరకు.
ఓకే, సో ఫస్ట్ మనం ఏం చూపిస్తున్నాము?
అదే 550 రేంజ్ది.
ఓకే
ప్యూర్ కాటన్ ఉంది చూడండి, హ్యాండ్ వర్క్ ఉంది ఇది.
ఓకే
ఇవి బ్యాక్గ్రౌండ్ కూడా అప్లిక్. ఇవి బ్యాక్గ్రౌండ్ కూడా మీకు డిజైన్స్ ఉంటుంది రేజర్ తోటి, బట్ట చూడండి రఫ్.
ఓకే. యా, అంటే బ్రాసో లాగా.
ఇంకా ఆల్ ఓవర్ మీకు బార్డర్లో కూడా క్రోషియా లేస్ వస్తుంది, హ్యాండ్ క్రోషియా. నెక్ దగ్గర కూడా వస్తుంది ఆర్ హ్యాండ్స్లో కూడా బార్డర్ లైన్లో వస్తుంది.
ఓకే.
ఇందులో ఈ డిజైన్స్ మధ్యలో ఉంది కదా, బ్యాక్గ్రౌండ్ ఎవ్రీ 20 డేస్కి చేంజ్ అవుతుంది వేరే వేరే.
యా, ఇది కూడా మనకి థిక్గానే ఇస్తారండి. క్లోజర్ లుక్
థిక్ ఉంది. are బట్ట కూడా మీకు ప్యూర్ కాటన్ ఉంది. ఇందులో ఇన్నర్ అవసరం లేదు, డైరెక్ట్గా వేసుకోవచ్చు.
చాలా బాగుంది మెటీరియల్. ఎంతండి ఇది?
550 ఓన్లీ 550.
ఓన్లీ 550. కలర్ అలా పోవడం ఏముండదు కదండి?
అన్ని వాష్ పీసే ఉంది.
ఓకే, వాష్ చేసిన తర్వాత మేక్ చేస్తారు.
హ్యాండ్ వర్క్ మీరు ఎక్కడైనా తీసుకోండి, వాష్ చేసే వస్తుంది.
ఓకే
because ఇవి వర్క్ చేసిన తర్వాత ఈ దారంకి కెమికల్ వాష్ అవుతుంది కదా, అందుకే.
ఓకే. కానీ మంచి కలర్స్ ఉన్నాయండి. 550 మెటీరియల్ కూడా బాగుంది, కాటన్.
కలర్స్ చాలా బాగుంది. 550 ఉంది.
అండ్ పై ఇంత హ్యాండ్ వర్క్ వచ్చి 550 రేంజ్ అంటే బెస్ట్ ప్రైస్ అండి. కలర్ కొత్త కలర్ ఇది చూడండి.
అన్ని కలర్స్ అదే న్యూ న్యూ ట్రై చేస్తూ ఉంటాం.
యా, మంచి కలర్స్ వచ్చాయి మ్యామ్ ఈసారి అయితే.
అంటే ఇవి చాలా సేల్ అవుతుంది కదా, కస్టమర్ కంటిన్యూ వస్తుంది, అందుకే వేరే వేరే కలర్స్ ట్రై చేస్తా. కాలేజ్ గోయింగ్ గర్ల్స్, ఆఫీస్ వేర్స్ అన్నీ యూస్ చేయొచ్చు.
చాలా చాలా బాగుంది. నైస్ అండి, చాలా బాగుంది. సైజెస్ అయితే medium to XXL,
XXL కూడా ఉంది.
XXXL కూడా ఉంది. ఓకే, నెక్స్ట్ ప్యాటర్న్ అండి.
ఇవి కాశ్మీరీలో టేప్, ఇవి కాశ్మీరీ మల్టీ కలర్లో ఉంది. ఇవి కొంచెం మీకు ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది, రియాన్ లాగా ఫీలింగ్, బట్ ఇవి స్లబ్ కాటన్ ఉంది.
ఓకే అండి. సో ఇక్కడ కూడా మనకు వర్క్ వస్తుంది చూడండి, కాశ్మీరీ వర్క్ అనేది.
టేప్
అండ్ ఇలా ఇలా వర్క్ వచ్చేస్తుంది.
ఇవి వైట్ పైన పింక్ అండ్ ఎల్లో ఉంది కదా, ఇందులో బ్లూ కూడా వస్తుంది.
ఓకే
ఇవి లెంత్ చూపిస్తా, ఇవి చాలా మందికి డౌట్ అవుతుంది.
ఓకే. అంటే ప్లస్ సైజా?
సైజ్ గురించి లేదు, లెంత్ గురించి.
ఓకే
ఇవి వచ్చేసి మీకు ఇవి చూడండి 40 లెంత్ వస్తుంది.
ఓకే
ఇందులో పెద్ద లెంత్ కూడా మా దగ్గర ముందే లేదు, ఇప్పుడు వస్తుంది, చూపిస్తా.
ఓకే.
ఇవి 550 ఓన్లీ.
ఇవన్నీ 40 లెంత్తో వచ్చినవి, 550.
40 లెంత్ ఉంది.
రయాన్ మెటీరియల్ మీద కాశ్మీరీ.
ఇక్కడ వస్తుంది వాళ్ళకి అయితే నేను డైరెక్ట్గా చూపిస్తా కదా, ఆన్లైన్ వాళ్ళకి కొంచెం చాలా.
అవును, ఆన్లైన్ వాళ్ళకి కూడా వీడియో కాల్ ఉంటుంది, ఫొటోస్ ఇస్తారు మీకు. చాలా చికెన్ కర్రీ అంటే ఇంకా బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయండి, షాప్స్లో కంటే చాలా తక్కువ.
దీని తర్వాత కాటన్ స్టార్ట్ అవుతుంది.
ఓకే, సో కాటన్స్లో అంటే ఏంటండి?
ఇవి అదే ఇందాక మీకు రేయాన్లో చూపించిన కదా, ఇవి కాటన్ మెటీరియల్ ఉంది. ఇవి మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ కదా, ఇవి వచ్చేసి కాటన్ ఆర్ సింగిల్ డబల్ షేడ్లో వస్తుంది.
సో ఇక్కడ కూడా దీనికి కూడా ఇలా ఇక్కడ కూడా వర్క్ ఇచ్చారండి.
40 లెంత్
40 లెంత్, లాంగ్ స్లీవ్స్, స్లీవ్స్ కూడా వర్క్.
ఇవి చూడొచ్చు
ఓకే.
మొత్తం మీకు అట్లా ఆల్ ఓవర్ బౌండరీలో. ఇవి అంటే చాలా సేల్ అవుతుంది. బండల్ బండల్ చూడండి, ఎవ్రీ టైం స్టాక్లో ఉంటుంది. ఫుల్ పైన చూడొచ్చు, ఫుల్ బండల్స్ ఉంది.
యా, హోల్సేల్గా కూడా ఇస్తారు. అంటే మన ఇంటి దగ్గర ఎవరైనా సేల్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా దొరుకుతాయి.
అదే ఆల్ సైజెస్ తీసుకోవాలి సేల్ చేయడానికి.
Okay.
తక్కువ రేట్లో వస్తుంది కొంచెం.
ఓకే.
ఇవి వైట్ పైన కూడా న్యూ న్యూ కలర్స్ ట్రై చేసిన.
ఓ నైస్ అండి.
ఫస్ట్ అయితే ఓన్లీ బ్లాక్ మరూన్ ఉంది కదా, ఇప్పుడు పీచ్ కలర్, ఎల్లో కలర్స్ ఇట్లా.
ఓకే.
ఇందులో ఎట్లా కలర్ కాంబినేషన్ చాలా ఉంది, 20+ కలర్స్ ఉంది ఇందులో.
ఓకే.
ఇవన్నీ 550.
ఓకే.
ఎవరికి నచ్చుతుంది అంటే స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి, సైజ్ మెన్షన్ చేయండి. ఎవరికి హిప్ ఎక్కువ ఉంది అంటే హిప్ సైజ్ చెప్పండి.
ఓకే.
చూడండి ఇంకా చాలా కలర్స్ ఉంది. ఇవి అన్నీ కలర్స్ ఎవ్రీ.
సో ఇదే స్టాక్.
అవి మీరు సైజ్ మెన్షన్ చేస్తా ఈ టైప్ కావాలంటే అవి కూడా నేను ఫోటో పంపిస్తా.
ఆ సైజులో ఏమేమి ఉన్నాయో అన్నీ పంపిస్తారు. ఓకే.
నెక్స్ట్ వెరైటీ ఇందులో ఇంకా షార్ట్ జీన్స్ పైనది కావాలంటే ఇక్కడ డమ్మీలో ఉంది చూడండి, 450 పడుతుంది.
ఓకే. అదా?
Yellow colour
yellow. Okay.
కాశ్మీరీలో అవి 450 పడుతుంది. ఇవి 550, 40 లెంత్ ఉంది కదా, అవి జీన్స్ పైన ఇది ఉంది, 450 వస్తుంది.
అంటే ట్యూనిక్ లాగా వస్తుంది, కట్ ఉంటుంది పైన చిన్న కట్. ఇది ఇంకా లెంతీనా?
ఇవి ఇందులో సెల్ఫ్లో చాలా ఆర్డర్స్ వస్తుంది, అందుకే స్టార్ట్ చేసింది. ఇక్కడ పట్టుకోండి మేడం, లెంత్ చూడండి, 45 లెంత్ ఉంది.
45. ఇందాక చూసింది 40 వరకు వచ్చింది.
ఇవి పెద్ద ఉంది.
ఓకే.
చాలామంది అడుగుతుంది కదా పెద్ద కూడా కావాలి ఎట్లా చేయండి అంటే రెడీ చేసిన ఇవి సపరేట్గా, అసలు ఇంకా మంది లేదు.
అవును. ఓకే. అంటే ఓకే, ఇందాక చూసిన 40 లెంత్ ఎంతండి ప్రైస్?
ఇవి 550, 650.
ఇవైతే 650. ఓకే.
కలర్స్ ఇందులో మొత్తం మీకు సెల్ఫ్లో వస్తుంది. మంచి మంచి కలర్స్ యాడ్ చేసిన.
ఇందాక చూసినవి కూడా కాంట్రాస్ట్ అలా ఉన్నాయి కొన్ని.
ఇవి white colour, black colour common, ఇవి ఎవ్రీ టైం ఉంటుంది. ఇవి new colours, Olive green టైప్లో ఉంది చూడండి, సెల్ఫ్లో ఉంది, చాలా నడుస్తుంది ఆఫీస్ వేర్ అంటే.
okay. ఓకే.
ఇవి చాక్లెట్, అసలు ఇవి వీడియోలో కూడా లేదు, ఫస్ట్ టైం.
పెట్టారా? డార్క్ చాక్లెట్ బ్రౌన్ అండి.
ఇవి purple, lavender colour,
okay.
mehndi green.
Mehndi green. మంచి న్యూ కలర్స్ కూడా యాడ్ అయ్యాయి వీటిల్లో, ఇంతకు ముందు లేని కలర్స్ కూడా. మంచి yellow colour,
ఇవి చూడండి yellow colour, baby pink colour, ఇవి లైట్ స్కై టైప్లో ఉంది, pastel shades ఇవి అన్నీ.
pastel shades, peach colour ఒకటి ఉందండి, light lavender
పీచ్ కలర్, ఇవి surf blue, surf blue colour light. ఇవి చాలా నడుస్తుంది అందరికీ, సూపర్ ఉంటుంది.
వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇవి అవుట్ ఆఫ్ ఇండియా కూడా చాలా అంటే లైక్ చేస్తుంది ఈ కలర్స్ అన్ని, పెస్టల్ అందుకే యాడ్ చేసిన.
Okay, 650 rupees, medium to XXL. వీటిల్లో ప్లస్ సైజెస్ ఉన్నాయా?
ఉంది ప్లస్ సైజ్ అంటే 48 వరకు ఉంది.
ఓకే.
అవి ప్లస్ సైజెస్కి ఎవ్రీ ప్లస్ సైజెస్కి 100 రూపీస్ ఎక్కువ ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే.
ఇందులో మీకు కాశ్మీరీలో ఫుల్ జాల్ వర్క్, ఇవి ఎట్లా ఫుల్ మొత్తం మధ్యలో కూడా ఫుల్ హెవీ వర్క్ ఉంది.
ఓకే.
కాంట్రాస్ట్ నెక్ దగ్గర అండ్ బార్డర్ దగ్గర హెవీ వర్క్ ఉంది చూడొచ్చు.
ఓకే.
ఇందులో డమ్మీ ఉంది ఇక్కడ, వైట్ అండ్ పింక్, ఇవి చూపించచ్చు.
ఇదా? ఓకే.
ఎలా వస్తుంది లుక్.
సో ఇలా బాటమ్స్ కూడా చాలా ఉంటాయి వీళ్ళ దగ్గర, అవి కూడా కొనుక్కోవచ్చు.
బాటమ్స్ మిక్స్ అండ్ మ్యాచ్ చేసి ఇస్తా, అవి సపరేట్ ఉంది. ఇవి 850 ఉంది కుర్తాది, Are bottom 650 ఉంది.
ఆహా.
అవి ఇంకా ఉంది, చాలా ఉంది బాటమ్స్లో. ఇవి చూడండి రెడ్ అండ్ బ్లాక్,
ఓకే.
ఇవి న్యూ కలర్ సెట్ చేసిన.
ఇవి మట్టి కలర్ టైప్లో ఉంది.
యా, బ్లాక్కి బేజ్ కలర్ ఇచ్చారండి ఇట్లా. అంటే ఆల్ ఓవర్ కుర్తీకి వచ్చింది 850 రూపీస్ అనమాట వర్క్ అయితే. Okay, Black and white చాలా మంది.
White and black. ఇవి బ్లాక్లో 4-5 కలర్స్ ఉంది.
ఓకే
ఇంకా ఇప్పుడు వైట్ బ్యాక్గ్రౌండ్లో చాలా కలర్స్ ఉంది.
Okay,
mehndi green.
Same అలాగే వైట్ బ్యాక్గ్రౌండ్తో కూడా ఇంకా అన్ని కలర్సా? ఎన్ని కలర్స్ వస్తాయండి?
ముందే అయితే ఓన్లీ వైట్ పైనే చేసిన, ఇప్పుడు బ్లాక్కి కూడా ఆర్డర్ ఉంది, అందుకే బ్లాక్ కూడా యాడ్ చేసిన.
బ్లాక్ మీద కూడా కొత్తగా యాడ్ చేశారా? వీటికి ఒకవేళ ఇన్నర్స్ కావాలంటే కూడా మ్యాచింగ్ ప్రతి దానికి దొరుకుతుంది, వీళ్ళ దగ్గరే దొరుకుతాయండి.
సపరేట్ దొరుకుతుంది.
ఓకే, బాగుంది చూడండి వైట్ మీద.
ఇవి సేమ్ వైట్.
ఓకే
ఇవి మా ఎగ్జిబిషన్లో అయితే చాలా సేల్ అవుతుంది.
ఓకే
ఇవి అంటే వేసుకోవడానికి నీట్గా కనిపిస్తుంది. Full all over work కూడా ఉంది కదా, లైట్ వెయిట్ ఉంది, బట్ట కూడా ఎక్కువ మీకు వర్క్ ఎట్లా హెవీ లేదు, నీట్ కనిపిస్తుంది.
okay ఓకే
ఇంకా కాంట్రాస్ట్ వేసుకోవచ్చు మీరు దుపట్టా అండ్ ప్యాంట్. ఇవి 850.
ఓకే అండి.
ఇవి ఆల్ ఓవర్ వర్క్ ఉంది అందుకే ఇవి 850. ఇంకా 550ది చూపించిన, 550, 650, 850.
ఓకే, సో ఇవే కాకుండా ఇంకా చాలా రకాల బాటమ్స్ కూడా ఉంటాయి.
ఇంకా చాలా ఉంది చూపిస్తా.
సో ఇప్పటిదాకా కాటన్స్ అండ్ రయాన్స్ చూసాము. ఇప్పుడండి
మిషన్ వర్క్లో ఇవి చికన్కారీ వర్క్లో ఫ్రాక్. ఇందులో kurthis కూడా ఉంది, షార్ట్స్ కూడా ఉంది, షార్ట్ కుర్తీ కూడా ఉంది, ఆర్ లాంగ్ కూడా ఉంది, ఫ్రాక్ కూడా, షార్ట్ ఫ్రాక్ కూడా ఉంది, లాంగ్ ఫ్రాక్ కూడా ఉంది.
ఓకే,
ఇవి అంటే సమ్మర్ చాలా ఎక్కువ నడుస్తుంది కదా, అందుకే కొంచెం చూపించిన చూడండి ఎట్లా వస్తుంది లుక్ వైజ్ ఎట్లా చూడొచ్చు మీరు.
నడుస్తుంది. యా, ఓకే,
డోరీ వస్తుంది అడ్జస్టబుల్. ఇవి అన్న చాలా సేల్ అవుతుంది మా దగ్గర, ఎప్పుడే ఉంటుంది.
అవును, మనకి ఎప్పుడు ఉంటూనే ఉంటాయి కదా.
Colours designs every time change చేస్తాను నేను. ఇందులో కలర్స్ చూడొచ్చు.
ఓకే,
ఇవి 1150 ఉంది.
1150 రూపీస్.
అవునా. ఇవి ఇందులో వన్ మోర్ ప్రింట్ ఫ్లవర్లో, ఇందులో ఈ కలర్స్, మళ్ళీ గ్రే కలర్.
ఇంకొక ప్రింట్. యా, ఓకే ఓకే, పట్టుకోండి మ్యామ్ ఒక నిమిషం.
ఇవి చూడండి, ప్యూర్ మల్ కాటన్ ఉంది.
సో ఇది మల్ కాటన్, ప్యూర్ మల్ కాటన్.
ఆర్ ఈ వర్క్ వచ్చేసి మొత్తం హ్యాండ్ వర్క్, chikankari work.
ఇక్కడ దీనికి కూడా ఇలా డోరీ ఉంది, ఇక్కడ బూటీస్ కూడా వచ్చాయి. కింద బాటమ్ దామన్ పార్ట్లో కూడా వర్క్ వచ్చింది. 1115.
1150. ఇందులో అట్లా వేరే వేరే మీకు డిజైన్స్, ప్రింట్, కలర్స్ వస్తూ ఉంటుంది.
ఓకే, సో యా, ప్రింట్ మారుతుంది.
ఇవి బాటిక్ ప్రింట్లో.
Material ma'am
material same ఉంది, మల్ కాటన్, వర్క్ కూడా సేమ్ ఉంది.
mul cotton, same work, mul yeah batik print మారింది.
ఇవి మస్టర్డ్ కలర్.
ఓకే అండి,
ఇవి అట్లా ఆలివ్ టైప్లో, గ్రీన్ టైప్లో ఉంది.
కొంచెం డిఫరెంట్ కలర్స్ వచ్చాయి దీంట్లో.
కలర్స్ అన్నీ వేరే వేరే ఉంది. దీని తర్వాత ఇవి మందారం ఫ్లవర్స్ లాగా ఉంది.
Okay
hibiscus flowers వస్తుంది కదా, అలా ఉంది. ఇందులో కలర్స్ మీకు black colour,
okay
rani pink colour,
okay,
bottle green colour,
yeah,
navy blue colour, ఇట్లా 5 కలర్స్ ఉంది.
okay, బ్రైట్ కలర్స్ వచ్చాయి దీంతో. ఓకే,
ఇంకా చాలా ఉంది డిజైన్స్, వీడియో చాలా లెంది అవుతుంది అందుకే.
ఇది ఏంటి మ్యామ్?
ఇవి సీక్వెన్స్ వర్క్లో సెట్ ఉంది. 2 పీస్ కూడా తీసుకోవచ్చు. ఒకటి 1 పీస్ కావాలంటే 650 పడుతుంది, 2 పీస్ 1350 పడుతుంది.
సో ఈ ప్యాంట్ ఒకటే కావాలన్నా తీసుకోవచ్చు, ఇదే కావాలన్నా తీసుకోవచ్చు.
ఇవి సపరేట్ సపరేట్ తీసుకోవచ్చు. ఎట్లా ఇవి కూడా కుర్తీ 550 ఉంది ఆర్ 650 ఉంది, 650.
కింద బాటమ్ వచ్చేసి 650.
Are full set కావాలంటే 1850 పడుతుంది.
యా, మీకు ఇట్లా ఇది ఇది కలిపి ఒక సెట్ లాగా కూడా ఇస్తారండి.
ఓన్లీ 1 పీస్ కూడా ఇస్తా, ఆర్ ఫుల్ సెట్ కావాలంటే ఫుల్ సెట్ తీసుకోవచ్చు.
ఓకే,
ఇందులో చాలా కలర్స్ వస్తుంది. ఫ్రాక్ టైప్లో కూడా ఉంది.
ఇది అనార్కలి అండి.
అనార్కలి ఫ్రాక్ ఉంది.
దీంట్లో ప్రీవియస్గా చాలా వీడియోస్ ఇచ్చున్నాము. వీటిలో కూడా అన్ని కలర్స్ ఉంటాయి.
చాలా ఉంది ఆల్రెడీ. ఇందులో వన్ మోర్ డిజైన్స్ కూడా ఉంది. అవి బాటిల్ గ్రీన్ కలర్ ఉంది కదా, అవి 1350. ఇందులో వన్ మోర్ యాడ్ చేసిన ఇవి కాంట్రాస్ట్లో ఉంది చూడొచ్చు.
ఓకే
ఫ్రాక్ ఉంది. ఇందులో kurthis కూడా ఉంది. kurthis ఎట్లా వస్తుంది ఆర్ ఇవి ఫ్రాక్, ఇవి 1450.
ఓకే, ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా వచ్చింది ma'am work single.
Full all over
ఇది ఎక్కువగా హీరోయిన్స్ అలా వాడుతుంటారు కదా ఆ మోడల్స్.
అలా వన్ పీస్ లాగా లుక్ వస్తుంది.
యా,
ఇందులో 3 కలర్స్ ఉంది.
ఓకే,
ఇవి కొత్తగా యాడ్ చేసిన. ఇవి ఎట్లా దుపట్టాస్ కూడా ఉంటుంది మా దగ్గర, ఫుల్ హ్యాండ్ వర్క్.
వీళ్ళ దగ్గర ఇలాంటి దుపట్టాస్ అయితే చాలా ఉంటాయండి. అండ్ అక్కడ ఒక మోడల్.
ఈ టైప్ కూడా ఉంది ఫ్రాక్స్ అంగరక్క ప్యాటర్న్లో.
ఓకే, ఎన్ని కలర్స్ వచ్చాయి మ్యామ్ దీంట్లో?
ఇవి ఎట్లా వస్తుంది, చాలా కలర్స్ ఉంది మేడం. అవి అన్ని ర్యాక్స్, ఫుల్ ర్యాక్స్.
ఇవా చాలా బాగుంది. ఎంత అండి ఇది ప్రైస్?
1750.
1750, but completely worthful మనకు మంచి.
అంటే బట్ట కూడా ప్యూర్లో ఉంది.
సో దీనికి ఏంటంటే బ్యాక్ కూడా వచ్చింది ఇట్లా డాబీ వీవింగ్ అనేది, ఇలా వీవింగ్ ఉంది, ఇక్కడ హ్యాండ్ వర్క్ ఉంది.
ఫుల్ హ్యాండ్ వర్క్ సెల్ఫ్లో ఓంబ్రే స్టైల్ వస్తుంది.
ఓకే, ఇలా అండ్ బ్యాక్ కూడా వర్క్ ఇచ్చారు చూడండి.
దీని తర్వాత ఇవి ఎట్లా కూడా ఉంది Anarkali, fully both side work వస్తుంది.
Okay, Okay, చాలా కలీస్తో వస్తుంది.
Front and back full heavy work. ఇందులో బ్యాక్ సైడ్ ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా కలర్స్ ఉంది.
సో ఇందులో మీకు ఇప్పుడు మేడం చూపించిన దాంట్లో ఇవన్నీ కలర్స్ అండి. అండ్ ఇక్కడ చూడొచ్చు ఇవన్నీ కూడా అందులోనే క్వాంటిటీ స్టాక్ అయితే దొరుకుతుందండి.
ఇక్కడ కూడా ఉంది, అన్నీ ఇవే.
ఇప్పుడు వీటితో పాటు ఫ్యాన్సీగా కూడా చాలా వెరైటీస్ యాడ్ చేశారు కదా.
ఇందులో చికెన్ వర్క్లో జార్జెట్ మెటీరియల్లో ఈ టైప్, అంటే ఎవరికి ఫ్రాక్ వద్దు కొంచెం డిఫరెంట్ కావాలి అంటే ఇవి మీకు అడ్జస్టబుల్ డోరీ ఉంది, మిర్రర్ వర్క్ ఉంది. బార్డర్లో కూడా చూడొచ్చు మంచి డిజైన్స్ ఉంది. అట్లా
బ్యాక్ కూడా కొంచెం వర్క్ ఇచ్చారు.
బ్యాక్ సైడ్ కూడా అట్లా వర్క్ వస్తుంది.
యా,
Are side slits కూడా వస్తుంది, సైడ్లో కట్స్ వస్తుంది. అయితే కొంచెం ఫ్యాన్సీగా కూడా యూస్ చేయొచ్చు మీరు.
అవును,
ఓన్లీ ఒక వైట్ ప్యాంట్ వేసుకొని లుక్ చాలా మంచిగా వస్తుంది.
సింపుల్గా కూడా అట్లా క్రియేట్ చేయొచ్చు. వీటిలో కూడా ఎన్ని కలర్స్ ఉంటాయండి?
చాలా కలర్స్ ఉంది. ఇవి ర్యాక్స్ మొత్తం ఇవే.
ఆ ర్యాక్ దీనికి సంబంధించిన కలర్స్ అనమాట.
ఇవి చూడొచ్చు, చాలా కలర్స్ ఉంది.
సో మిర్రర్ వర్క్తో
ఇవి
చికెన్ కర్రీలో కూడా కంప్లీట్ హెవీ పార్టీ వేర్స్ అలాంటివి కొనుక్కోవాలి అనుకుంటే మీరు డెఫినెట్గా మాధురి హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయొచ్చండి.
చూడవచ్చు.
సో కొత్త కలెక్షన్స్ వీళ్ళ వాట్సాప్ గ్రూప్లో కూడా వస్తుంటాయి చూడండి. Thank you for watching. Happy shopping guys.